Hi friends, B R S డొక్కు కారు, పంచరైన కారు, షెడ్డుకెళ్ళిపోయిన కారు, అదే అండి కారు గుర్తు తాలూకు కేటీఆర్ గారు పదే పదే తన ఎన్నికల ఉపన్యాసంలో అయోధ్య శ్రీరామ్ మందిర్ గురించి, శ్రీరాముని గురించి అనవసరమైన విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. అది ఒక పక్క ఉంటే మరో పక్క హస్తం గుర్తు, అదే అండి ప్రజలందరి నెత్తి మీద పెట్టి భారతదేశాన్ని అధపాతాళానికి దాదాపు డెబ్బై ఏళ్లుగా తొక్కేసి తొక్కి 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 భారతదేశం ఎదగకుండా చేసిన హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి. ఆయన నరేంద్ర Modi గారి గురించి నోటికొచ్చిన అబద్ధాలు, అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. కేటీఆర్ చేస్తున్నది ఒక రకమైన తప్పైతే రేవంత్ రెడ్డి చేస్తున్నది మరొక రకమైన తప్పు. రేవంత్ రెడ్డి మాత్రం అండి డెఫినెట్గా కర్మఫలం అనుభవిస్తాడు. క్లియర్ కట్గా నాకు అర్థమవుతోంది. అబద్ధాలు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఇంత దారుణంగా అబద్ధాలు మాట్లాడతారా అనేది, అది కూడా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తి ఎన్నికలలో ఇంత డైరెక్ట్గా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటే ఎంత భయంకరమైన కర్మఫలం అనుభవిస్తాడా ఇంకా రేవంత్ రెడ్డి అని చెప్పి నాకు అనిపిస్తుంది. సరే పక్కన పెట్టేయండి. ఇప్పుడు కేటీఆర్ గురించి ఫస్ట్ మాట్లాడదాం. నిర్మల్ భైంసాలో అండి, నిర్మల్ జిల్లా భైంసాలో ఒక రోడ్డు షో జరిగింది. అందులో కేటీఆర్ పాల్గొన్నారు. ఆయన మీద కొంతమంది ఆందోళనకారులు టమాటోలు, కోడిగుడ్లు, ఉల్లిగడ్డలు విసిరి సత్కరించినట్టుగా మనకు తెలుస్తోంది. సరే, అక్కడ పోలీసులు ఆందోళనకారులను పంపించేసి మొత్తానికి కేటీఆర్ ఆ రోడ్ షో ఏదో ఉపన్యాసం మమ అనిపించేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన మళ్ళీ నిర్మల్కి వెళ్ళిపోయాడు భైంసా నుంచి. బట్ కేటీఆర్ అక్కడ ఏం మాట్లాడాడు అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. కేటీఆర్ అయోధ్య రామ మందిర్ గురించి మాట్లాడుతూ రాముని గుడి కడితే బీజేపీకి లోక్సభ ఎన్నికల్లో ఓటు వెయ్యాలా, ఇదన్నమాట కేటీఆర్ వేస్తున్న ప్రశ్న. సాధారణంగా ముస్లింలు వేస్తుంటారు ఇలాంటి ప్రశ్న, చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాము. బాబ్రీ మసీద్ అక్కడ ఉండాలి అన్నటువంటి వాళ్ళు, వాదించే వాళ్ళు ముస్లిమ్స్ వేస్తుంటారు ప్రశ్న ఒకటి. రెండోది, కమ్యూనిస్టులు విషాన్ని నింపుతుంటారు కదా, ఆ రాముని గుడి కడితే ఓటేలా, రాముని గుడి కడితే ఏమైతే, రాముని గుడి కడితే ఉద్యోగం వస్తుందా, రాముని గుడి కడితే కడుపు నిండుతుందా, రాముని గుడి కడితే ఓటేయాలనా, ఇదంతా వాళ్ళ భాష అనమాట. వాళ్ళ భాష కేటీఆర్ మాట్లాడడం ఆల్రెడీ మనం గమనించాం. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ రాముని గుడి మాత్రమే కట్టిందా అండి గత పది సంవత్సరాలలో? చెప్పండి, కేవలం రాముని గుడి మాత్రమే కట్టి ఇంకేం చేయకుండా కూర్చుందా భారతీయ జనతా పార్టీ? నాలుగైదు గంటల క్రితం ఒక వీడియో పబ్లిష్ చేశాం Tmixture ఛానల్లో, చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నాలుగే నాలుగు నిమిషాల లోపల ముగించాను విషయం. A to Z Narendra Modi అని చెప్పి వీడియో ఉంటుంది. నరేంద్ర Modi గారు చేసినటువంటి పనులు, నరేంద్ర Modi గారు ప్రవేశపెట్టిన పథకాలు, నరేంద్ర Modi గారు సాధించిన ఘనకార్యాలు అవన్నీ ఏ టు జెడ్ అని ఫట్ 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 చెప్పి ఒక వీడియో పెట్టేశాం. అది చూడండి, మీరే ఆ వీడియో చూసి ఇతరులకు కూడా ఆ వీడియో షేర్ చేస్తారు, అంత ఆసక్తికరంగా ఉంటుంది ఆ వీడియో. కేవలం రాముని గుడి మాత్రమే కట్టారు బీజేపీ వాళ్ళు, ఇంకేం చేయలేదన్నట్టు సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపూసిని లాగా మాట్లాడుతున్నాడు కేటీఆర్.
తర్వాత రాముని గుడి కట్టారు కదా, ఎందుకు ఓట్లు అడగకూడదు బీజేపీ రాముని గుడి పేరు మీద అంటే ఖచ్చితంగా అడగొచ్చండి. ఆ హక్కు భారతీయ జనతా పార్టీకి నూటికి నూరు శాతం ఉంది. ఎందుకంటే చాలా ధైర్యంగా తమ ఎన్నికల మేనిఫెస్టోలో భారతీయ జనతా పార్టీ అయోధ్యలో అక్కడే రాముని గుడి కట్టి తీరతాము అని చెప్పి క్లియర్ కట్గా తమ మేనిఫెస్టోలో రాశారు. హిందీలో మందిర్ వహీ బనాయేంగే, అక్కడే కడతాం. ఎక్కడైతే బాబర్ సైన్యాధ్యక్షుడు మీర్ బాకీ అనే నీచుడు అయోధ్య దివ్యమైన రామ్ మందిరాన్ని కూలగొట్టి ఆ రామ్ మందిర గోడలతోనూ రామ్ మందిర్ యొక్క స్తంభాలతోనూ అక్కడ మసీదు కట్టారు. సో అంటే ఏంటి, రామాలయాన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం కూల్చారు అన్న విషయం కూడా ఆల్రెడీ కోర్టులో నిరూపితమయ్యింది. మ్యాటర్ ఏంటంటే కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు రామ్ మందిర్ కట్టి తీరతాము అని. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఒక పాయింట్ పెట్టినప్పుడు ఆ పాయింట్ సాధించడం కోసము భారతీయ జనతా పార్టీ కంకణబద్దులై నిలబడి దాన్ని సాధించినప్పుడు డెఫినెట్గా అండి దాని గురించి చెప్పి ఓట్లు అడిగే హక్కు ఉంటుంది, అవునా కాదా? ఎస్. అందుకే రాముని గుడి పేరు మీద ఓటు అడిగే హక్కు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఉంది. ప్రతి హిందువు కూడా పులకరించిపోయినటువంటి సంఘటనలు అందరికీ గుర్తున్నాయి. జనవరి ఇరవై రెండో తారీఖున నరేంద్ర Modi గారు అయోధ్యలో ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం చేస్తున్నప్పుడు టీవీలలో చూసినటువంటి కోటాను కోట్ల మంది హిందువులకు కళ్ళ నుంచి ఆనంద భాష్పాలు రావడము, ఒళ్ళు తన్మయత్వానికి గురవడము, ఎందుకంటే భయంకరమైన దాడులు దాడులు రక్త చరిత్రను ఎదుర్కొని తిరిగి మళ్ళీ రామాలయాన్ని అక్కడ కట్టుకోగలిగాం మనం. ఆ ఆనందకరమైన క్షణాలను ఎవరు మర్చిపోలేరు. దాని వెనక భారతీయ జనతా పార్టీ ఒక పొలిటికల్ పార్టీ వెన్నుదన్నుగా నిలబడినటువంటి విషయాన్ని ఎవరు మర్చిపోలేరు. తర్వాత కేటీఆర్ ఇంకో డైలాగ్ ఏమేశాడంటే, మా డాడీ, అదే మా నాన్న ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి, ఫామ్ హౌస్ నుంచి అప్పుడప్పుడు మాత్రమే బయటకు వచ్చినటువంటి కేసీఆర్ అనే ముఖ్యమంత్రి యాదాద్రి ఆలయాన్ని నిర్మించారు అని చెప్పి కేసీఆర్ గురించి ఈయన మాట్లాడడం. కేటీఆర్ యాదాద్రి కట్టారు, కట్టలేదని చెప్పి ఎవరు అనలా. పైగా అంతకుముందు అక్కడ దేవాలయం లేదండి. యాదగిరిగుట్ట దేవాలయం ఎప్పటి నుంచో ఉంది అక్కడ. యాదగిరిగుట్ట దేవాలయం ఎన్నో సందర్భాలలో నాకు కూడా ఆ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకునే భాగ్యం కలిగింది, అవకాశం కలిగింది. మీలో కూడా చాలామంది వెళ్ళుంటారు చిన్నప్పటి నుంచి కదా. అసలు అక్కడ గుడే లేదు అన్నాడు, ఇక మేమే మొత్తం కట్టేసాము అన్నట్టు కేటీఆర్ మాట్లాడుతున్నాడు. ఇది పచ్చబద్ధం. దేవాలయం ఉంది అక్కడ. తర్వాత అక్కడ దేవాలయాన్ని డెఫినెట్గా కేసీఆర్ గారి హయాంలో డెవలప్ చేశారు, మళ్ళీ చాలా బాగా కట్టారు, అందులో ఏమీ డౌట్ లేదు, దాని గురించి వేరే సమస్య ఏం లేదు. మరి దేవాలయాన్ని కేసీఆర్ గారు నిర్మించినప్పుడు కేటీఆర్కు అయోధ్య రామ్ మందిర్ మీద ఇంకా భక్తి ఉండాలి. కానీ ఈయన భక్తి ఉన్నట్టు మాట్లాడాడు ఎక్కడ కూడా. కేటీఆర్ జై శ్రీరామ్ అంటే ఉద్యోగం వస్తుందా, జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అని చెప్పి డైలాగ్ వేస్తాడు. ఆ శ్రీరాముడు ఈ లక్ష్మీ నరసింహస్వామి వారు మొత్తం ఒకే అవతారం కదా, శ్రీమన్నారాయణుడు అవతారము. మరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం మీరు కట్టినప్పుడు రాముడి మీద కూడా భక్తి ఉండాలి కదా, రామ మందిర్ మీద కూడా భక్తి ఉండాలి కదా.
రాముడు ఎట్లా పరాయివాడైపోయాడు, లక్ష్మీ నరసింహస్వామి ఎలా మీవాడైపోయాడు? పైగా పోనీ క్లెయిమ్ చేసుకోగలిగే ధైర్యం ఉందా? జై లక్ష్మీ నరసింహ అంటున్నాడంటే అది కూడా అన్నాడు. యాదాద్రి కట్టించిండు మా కేసీఆర్, కేసీఆర్ భజన కార్యక్రమం అన్నమాట. కోటాను కోట్ల మంది హిందువుల కళ రామ మందిరము, రక్త చరిత్ర, పోరాటము, కోర్టు కేసులు, గొడవలు, ఎంత పెద్ద చరిత్ర దాని వెనక దాగుందండి. అక్కడ ఆలయాన్ని నిర్మించడం అనేది అద్ది షబాష్ అనేటటువంటి విషయం, అవునా కాదా? దానికి వెన్నుదన్నుగా నిలబడినటువంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాన్ని, అయోధ్య రామ మందిరాన్ని అసలు కంపేరే చేయకూడదు. ఈ దేవాలయం ఇదే, ఆ దేవాలయం అదే, కానీ దాని వెనక రక్త చరిత్ర దాగుంది, పోరాటం దాగి ఉంది. ఆ పాయింట్ కేటీఆర్ చాలా లైట్గా తీసి అవతల బారేసినట్టుగా మాట్లాడతాడు. ఇది ఒక పాయింట్. తర్వాత ఆధునిక దేవాలయాల లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు కేసీఆర్ అని చెప్పి మాట్లాడాడు కేటీఆర్. ఈ ఆధునిక దేవాలయము, ఈ డైలాగు నాగార్జున సాగర్ కట్టినప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు వేసినటువంటి డైలాగ్. ఇప్పటికీ మీరు నాగార్జున సాగర్ ఆ డ్యామ్ దగ్గరికి వెళ్తే జవహర్లాల్ నెహ్రూ అన్న వాక్యాలు అని కూడా అక్కడ రాసి ఉంచుతారు. అటు ఇటు పైలాన్ ఉంటుంది, అటు హిల్ కాలనీ అని చెప్పి ఉంటుంది. సరే, ఒక సైడ్ విజయపురి సౌత్, ఒక సైడ్ పైలాన్, పైలాన్ సైడ్ రాసి ఉంటుంది నాగార్జున సాగర్. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి. ఆధునిక దేవాలయము ఇది. ఆ నెహ్రూ మాట్లాడినటువంటి డైలాగు అరువు తెచ్చుకున్నాడు సగం కేటీఆర్. తర్వాత ఆ డైలాగులో కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి ఎత్తాడు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంత అవినీతి జరిగింది, ఎన్ని కుంభకోణాలు జరిగాయి, ఎంత నాసిరకంగా కట్టారు, ఏం జరిగింది అన్నది ఎందరో ఇప్పటికీ జర్నలిస్టులు నెత్తినోరు మొత్తుకొని వివరించారు, మేధావులు వివరించారు. నరేంద్ర Modi గారు పదే పదే కాళేశ్వరం కుంభకోణం గురించి తెలంగాణకు వచ్చినటువంటి ప్రతిసారి ప్రతి మీటింగ్లో నరేంద్ర Modi గారు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టులో కుంభకోణం చేసింది అని చెప్పి క్లియర్గా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడు, ఆ కుంభకోణం చేస్తే రేవంత్ రెడ్డి ఫస్ట్ నువ్వు కేసు పెట్టాలి కదా వాళ్ళ మీద, నువ్వు ఆ కాళేశ్వరం కుంభకోణాన్ని వెలికి తీయాలి కదా, నీ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతిని అవినీతి వెలికి తీస్తా అది ఇది అని చెప్పి బీరాలు బరికావు రేవంత్ రెడ్డి. మరి ముఖ్యమంత్రి కుర్చీ ఎక్కి కూర్చున్నావు, ఆల్రెడీ వంద రోజులు దాటిపోయింది, వంద రోజులు ఎక్కడ నాలుగు నెలలు అయిపోతోంది, ఐదో నెలలు వచ్చేస్తోంది. ఇంతవరకు మరి ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ ఏమయ్యింది, కేసులు పెట్టావా, ఏం చేస్తున్నావు అని చెప్పి నరేంద్ర Modi గారు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు రేవంత్ రెడ్డికి. సో ఓ పక్క కాళేశ్వరం అనగానే కుంభకోణం అనేది మనకు గుర్తొచ్చే పరిస్థితి. తర్వాత కేటీఆర్ ఇంకా డైలాగ్స్, పదేళ్లలో చేసిందేమిటో చెప్పుకోలేకనే దేవుడి పేరుతో Modi ఓట్లడుగుతున్నారు అని చెప్పి కేటీఆర్ అతి తెలివి డైలాగ్. ఏంటండి, పదేళ్లలో తానేం చేశారో చెప్పుకోలేక నరేంద్ర Modi అయోధ్య రామ మందిర్ పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారా? అంటే వినేవాళ్ళందరూ ఎదవలేనా కేటీఆర్ ఫీలింగ్? వినేవాళ్ళు ఎదవలా? వేములవాడ వెళ్ళి నరేంద్ర Modi గారు పరమశివుణ్ణి దర్శించుకొని కోడె బసవన్నలను వదిలి చక్కగా అక్కడ పూజ చేసి అక్కడి నుంచి డైరెక్ట్గా నరేంద్ర Modi గారు వెళ్ళి వేదిక ఎక్కారు, ఉపన్యాసం ఇచ్చారు. నిన్ననే మనం చూసాం చూసాం కదా.
అయోధ్య రామ్ మందిర్ గురించి నరేంద్ర Modi గారు మాట్లాడింది ఒకటో రెండో వాక్యాలు ఉంటాయి అంతే. అంత ఉపన్యాసంలో నరేంద్ర Modi గారు మాట్లాడిన ఉపన్యాసంలో అసలు భారతదేశానికి తాము ఏమేం చేశారు అనేది చాలా విషయాలు చెప్పారు. అలాగే ఈ బీఆర్ఎస్ ఏమేం చేయకుండా ఏమేం కుంభకోణాలు చేసింది అవి చెప్పారు. అలాగే రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి ఆర్ఆర్ ట్యాక్స్ ఎట్లా వసూలు చేస్తున్నారో అవి చెప్పారు. ట్రిపుల్ ఆర్ సినిమా గురించి మాట్లాడుతూ కంపేర్ చేస్తూ నరేంద్ర Modi గారు మాట్లాడారు. అలాగే రాహుల్ గాంధీని ఉతికారేశారు. ఆదాని అంబానీ, ఆదాని అంబానీ, ఆదాని అంబానీ అని చెప్పి సావగొట్టి వేంద్ర ఐదేళ్ల నుంచి పనికిమాలిన మాటలు ఆదాని అంబానీ అని చెప్పి. మరి ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ స్టార్ట్ అయ్యంగానే మేము గమనిస్తున్నాం, ఎక్కడా ఆదాని అంబానీని విమర్శించట్లేదు మీరు, మరి మీకు ఏమన్నా ఆదాని అంబానీ నుంచి ముడుపులు అందాయా అని చెప్పి రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఉతికారు Modi గారు. సో చాలా విషయాలు Modi గారు చెప్పారు. మొన్న ఆంధ్రప్రదేశ్కి వెళ్ళారు, రాజమండ్రి వెళ్ళారు, చూసాం మనము. తర్వాత విజయవాడ రోడ్ షోలో పాల్గొన్నారు నరేంద్ర Modi గారు, చూసాము. నరేంద్ర Modi గారు అక్కడ ఎన్ని విషయాలండి ఆంధ్రప్రదేశ్కి ఏమేమి ఇచ్చారు, టక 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 నరేంద్ర Modi గారు చెప్పారు. ఇవి ఇవి చేశామయ్యా మేము, చక్కగా స్పష్టమైన డైలాగ్ నరేంద్ర Modi గారు చెప్పింది. నా ప్రోగ్రెస్ రిపోర్ట్తో మీ దగ్గరకు వచ్చాను, నా ప్రోగ్రెస్ కార్డు తీసుకొని నేను మీ దగ్గరకు వచ్చాను, ఇగో ఈ పదేళ్లలో ఇవి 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 నేను చేశాను అని చెబుతూ మీ దగ్గరకు వచ్చాను, ఓటేయండి, ఇంకా చేస్తాను, ఇంకా చేస్తాను. ఇది నరేంద్ర Modi గారు చెప్తున్నారు. అంటే ఇవేవి ఈ కేటీఆర్ చెవులకు, బీఆర్ఎస్ పార్టీ చెవులకు వినిపించట్లేదా? కేటీఆర్ చెవులు మూసుకుపోయాయా? అయోధ్య రామ మందిర్కి సంబంధించిన పాయింట్ తప్ప ఇంకేమీ వినిపించట్లేదండి కేటీఆర్కు. మత రాజకీయం చేస్తున్నది ఎవరు? భారతీయ జనతా పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ భారతీయ సనాతన ధర్మాన్ని నిలబెట్టే దిశలో ముందుకు కొనసాగింది. అయోధ్య రామ మందిర్ కట్టడం మాత్రమే కాదు, ఉజ్జయిని మహాకాల్ లోక్ నిర్మించారు, కాశీ విశ్వనాథ్ కారిడార్ నిర్మించారు, కేదార్నాథ్ ధ్వంసమైతే ఆ ప్రాంతం అంతా చుట్టుపక్కల తిరిగి పునరుద్ధరించి ఆది శంకరాచార్యుల వారి విగ్రహం పెట్టారు నరేంద్ర Modi గారు. భారతీయ సనాతన ధర్మానికి ఏమేం చేయాలన్నీ చేస్తున్నారు ఒక పక్క, దాంతోపాటు విస్తృతంగా డెవలప్మెంట్ చేస్తున్నారు నరేంద్ర Modi గారు. అవేవి కేటీఆర్ కనిపించట్లేదా? కళ్ళకు కనిపించట్లేదా? నరేంద్ర Modi గారు డైరెక్ట్గా చెప్తున్నా కానీ చెవులకు వినిపించట్లేదా? పదే పదే ఏమని రెచ్చగొడుతున్నారు తెలుసా కేటీఆర్ ఉపన్యాసాల్లో? అయోధ్య రామ మందిర్ పేరు చెప్పి ఓట్లు వేసుకుంటున్నారు, మత రాజకీయాలు చేయకండి, ఇది పౌరమ పవిత్రమైన నేల మా తెలంగాణ, ఇక్కడ మత రాజకీయాలు చేయకండి అని చెప్పి దొంగ డైలాగులు వేస్తున్నాడండి ఈ కేటీఆర్. భద్రాచలంలో రాములవారి కళ్యాణం జరిగితే ఈ కేసీఆర్ ముత్యాల తలంబరాలు పట్టు వస్త్రాలు తీసుకెళ్లాడు, కనీసం ఈ కేటీఆర్ చేతికిచ్చి కూడా పంపించాడు కేసీఆర్. అదే రంజాన్ టైంలో మనం గమనించాం, పోయిన సంవత్సరం లాల్ బహదూర్ స్టేడియంలో ముఖ్యమంత్రి హోదాలో రంజాన్ ఇఫ్తార్ విందు ఒక రేంజ్లో ఇచ్చాడు కేసీఆర్. మొన్ననే భువనగిరి సభలో ఎంత భయంకరంగా కేసీఆర్ మాట్లాడాడో మనం చూసాం. రాముని అక్షింతలను ఎలా అవమానించాడో మనం చూసాం. ప్రసాదాన్ని, పులిహోరను ఎలా అవమానించాడో మనం చూసాం. అదే అల్లా పేరెత్తినప్పుడు చాలా పరమ పవిత్రంగా కేసీఆర్ ఏ విధంగా మాట్లాడాడో, అల్లా దీవెనలు నా మీద ఉంటాయి, రంజాన్ తోఫా ఇచ్చినప్పుడు నేను చాలా ఆనందించాను, సంతోషపడ్డానని చెప్పి మాట్లాడాడు. అంటే రాముని అక్షింతలు భారతీయ జనతా పార్టీ అందరికీ అందేలా చూసుకుంటే కార్యకర్తలు, అది ఈయన దృష్టిలో, కేసీఆర్ దృష్టిలో మత రాజకీయం అయిపోయింది. అదే కేసీఆర్ రంజాన్ పేరిట తోఫా ఇచ్చాడంట, ఆయన సంతోషపడ్డాడట, అది మాత్రం సెక్యులరిజం అయిపోయింది కేసీఆర్ దృష్టిలో. కేటీఆర్ ఇవి పక్కన పెట్టేసేయండి కేటీఆర్ సంగతి. నెక్స్ట్ రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తే అండి, రేవంత్ రెడ్డి చెప్తున్న పచ్చి అబద్ధం అండి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విష ప్రచారము, విష నాగులు, కాలనాగులు, రెండు నాల్కలుండే కాలనాగులు కూడా సిగ్గుపడే భయంకరమైన అబద్ధాలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేస్తూ వస్తున్నారు. ఈ రేవంత్ రెడ్డి ఎటువంటి సిచ్యువేషన్లో ఇరుక్కుంటాడో నాకైతే అర్థం కావట్లేదు. కర్మ సిద్ధాంతాన్ని మనం నమ్ముతాం కాబట్టి అబద్ధాలు ఇంత భయంకరంగా అబద్ధాలు మాట్లాడితే తిరిగి రివర్స్లో వచ్చి కొడుతుంది. గరుడ పురాణంలో కూడా మనకు స్పష్టంగా ఉంది. రేవంత్ రెడ్డి మొదలెట్టడమే ఉపన్యాసం ఒకటి ఏం మొదలెట్టాడంటే, రిజర్వేషన్స్ భారతీయ జనతా పార్టీ రద్దు చేయాలని ప్రయత్నం చేస్తోంది, రిజర్వేషన్లపై దాడి చేయాలని Modi అమిత్ షా కంకణం కట్టుకున్నారు అని చెప్పి మొదలెట్టాడు. రిజర్వేషన్స్ రద్దు చేస్తారా Modi అమిత్ షా? ఎక్కడ చెప్పాడు నాన్న చూపి ఒకసారి. ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్లకు రిజర్వేషన్స్ రద్దు చేస్తామని అమిత్ షా ఎక్కడ చెప్పాడు? Modi ఎక్కడ చెప్పారు? ఎక్కడా చెప్పలేదు, ఎక్కడా చెప్పలేదు. రిజర్వేషన్స్ రద్దు చేస్తాము ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు అని ఎక్కడా చెప్పలే. భయంకరంగా కాంగ్రెస్ పార్టీ విష ప్రచారం చేస్తోందండి. ఎలక్షన్స్లో గెలవడం కోసం పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. తర్వాత రిజర్వేషన్లు కాపాడే పోరాటంలో మనందరం రాహుల్ గాంధీతో కలిసి నడవాలి అట ఈ రేవంత్ రెడ్డి. తర్వాత ఇంకో డైలాగ్ వేశాడండి రేవంత్ రెడ్డి, ఏంటో తెలుసా? మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మత సామరస్యాన్ని మనం పెంపొందించాం కాబట్టే వేల కోట్ల పెట్టుబడులు హైదరాబాద్కి వచ్చాయి. మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నం తిప్పికొట్టాలి అని చెప్పి రేవంత్ రెడ్డి డైలాగ్ వేశాడు. మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడట అండి తెలంగాణ ఏరియాలోనట మత సామరస్యంతో ఉన్నామట, అందుకని చెప్పి వేల కోట్ల నిధులు ఇచ్చాట మన్మోహన్ సింగ్ ఇచ్చాడంట. డాంకీ ఎగ్గేం కాదు, హైదరాబాద్కు వేల కోట్ల నిధులు ఇచ్చాడా మన్మోహన్ సింగ్? సరే కాసేపు ఇచ్చాడు అనుకుందాం అనుకుందాం తప్పేముంది, ఇచ్చాడు అనుకుందాం. అవునా, మరి రేవంత్ రెడ్డి అప్పుడు ఏ పార్టీలో ఉన్నాడండి చెప్పండి సార్? మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉండెను? ఆంధ్రప్రదేశ్లో అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్నాయి కదా, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, బ్యాక్ టు బ్యాక్ రెండు సార్లు పదేళ్లు కాంగ్రెస్ పార్టీ ఉంది, పదేళ్లు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నారు. రేవంత్ రెడ్డి లేడు. రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉండి పొద్దున్న లేస్తే చాయ్ తాగుతూ ఏదో ఒక టీవీ ఛానల్లో దూరడం, కాంగ్రెస్ పార్టీని పొట్టు పొట్టున తిట్టేవాడు రేవంత్ రెడ్డి. సోనియా గాంధీని, మన్మోహన్ సింగ్ను అందరినీ తిట్టేవాడు. రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డిని అందరినీ తిట్టేవాడు. ఎందుకని? టీడీపీలో ఉన్నాడు కదా. సో పదేళ్లు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈయన టీడీపీ విపక్షంలో కూర్చొని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని తిట్టుకుంటూ కూర్చునేవాడు. అవన్నీ ఒక్కొక్కటి మనము ఆడియోలు వీడియోలు అన్నీ మనం తీసేమనుకోండి, రేవంత్ రెడ్డి బండారం మొత్తం బయటపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన్మోహన్ సింగ్ తెగ పొగుడుతున్నాడు కదా, మన్మోహన్ సింగ్ మనకు వేల కోట్లు ఇచ్చాడు హైదరాబాద్కు అని చెప్పి అబద్ధాలు పొగుడుతున్నాడు. అప్పుడేమో తిట్టేవాడు మన్మోహన్ సింగ్ను, సోనియా గాంధీని తిట్టేవాడు రేవంత్ రెడ్డి. ఇంత హిపోక్రేట్ అండి రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు కేసులో దొరికిపోయినటువంటి దొంగ రేవంత్ రెడ్డి, ఇంత హిపోక్రేట్ రేవంత్ రెడ్డి. సో ఒక పక్క కాంగ్రెస్ పార్టీ, మరో పక్క బీఆర్ఎస్ పార్టీ, రెండు పార్టీలు విషపు నాల్కలతో విష ప్రచారంతో భారతీయ జనతా పార్టీ మీద విషం కక్కి కక్కి వదులుతున్నాయి. మరి ఈ కాలకూట విష ప్రభావంలో ప్రజలు పడతారా? స్వచ్ఛంగా నిర్మలంగా ఉండే కమలం గుర్తుకు ప్రధానమంత్రి నరేంద్ర Modi గారికి ఓటు వేసి కమలం గుర్తు ఎంపీలను అంటే బీజేపీ ఎంపీలను గెలిపిస్తారా తెలంగాణలో అన్నది వేచి చూడాల్సిందే. అది విషయం. ధన్యవాదాలు.